అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు మరికాసేపట్లో కేబినెట్ సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పబోతున్నారండి. ఇక రైతన్నలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారనమాట. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. ఇక ఆయన ప్రకటించినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీలో భాగంగా ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత తొమ్మిది వేల రూపాయలు అయితే విడుదల కావాల్సిందనమాట. ఇక దీనికి సంబంధించి మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్ అనేది ప్రారంభం కాబోతోంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. ఆ కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేది విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ మనకు అధికారుల నుంచి మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు ఈరోజు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తారు. ఇక వచ్చే నెల నుంచి అంటే సెప్టెంబర్ నెలలో తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ కింద తొలి విడత తొమ్మిది వేల రూపాయలను జమ చేస్తారని సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వబోతున్నారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.